నమస్తే అండి అందరికీ చేతబడి ప్రయోగం చేతబడి అంటే ఎవరినైనా సరే మన ఇబ్బంది పెట్టిన వాళ్ళని కానీ మనం హింసించిన వాళ్ళని కానీ మనం తిరిగి పైన చేయొచ్చు హోం హ్రీం కన్యకాపరమేశ్వరి వశీఖే హ్రీం స్వా హాం సద్వాం స్వాహ హోం సర్వకంఠవాసి స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఉపయోగించి మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కానీ మన నాశనాన్ని కోరుకున్న వాళ్ళని కానీ ఈ యొక్క వీడియోలో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ విధంగా నెత్తురుతో అమ్మవారిని ఆవహించి నర నెరాలు ఎక్కించుకొని వాళ్ళని చేతబడితో సహా సమాప్తం చేసేయగలం ఎవరైనా సరే చేతబడితో కానీ చిల్లంగి ప్రాణామతితో ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి మీ సమస్యకు పరిష్కరించుకో